నాన్న. చెప్పినావు కదా, ఏందో చెప్పు అప్పుడు. సరే. సిగ్గుపడుతుండేది చెప్పినా. Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మా పెద్దోని బర్త్డే.
ఏప్రిల్ 18.
చెప్తుంది, అవునే. ఆ కుక్క లేదు కదా, ఇప్పుడు వెళ్ళిపోయింది ఇక్కడ. ఈరోజు వీని బర్త్డే. చెప్పినా విజయ్.
ఫ్రెండ్స్, అందరైతే నాకు నేను చెప్పుకుంటే నాకు ఇట్లానే అనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఇలా మా పెద్దోని బర్త్డే. ఈరోజు వీని పుట్టినరోజు. అందరు విచ్చేయండి.
ఏప్రిల్ 18 నేను.
అట్లనే ఈరోజు గుడ్ ఫ్రైడే. ఇవన్నీ పండుగలకే వస్తున్నాయి ఇవన్నీ మా మధ్య ఈ మధ్య. ఈరోజు అట్లనే ఈరోజు Friday, good Friday.
Friends, video editing చేస్తున్నా.
దేవుని మొక్కు, గుడికి పోదాం. మాట్లాడుకో. ఇది ఇడువు, కింద పడుతుంది. ఆ గేట్ పెట్టుకోరా, సైకిల్ ఉన్నట్టుంది బయట. పోదామా?
ఇగో అద్దంలో చూసుకో, రెండు చేతులే. ఫ్రెండ్స్, గుడికి అయితే పోతున్నాం ఇప్పుడు. లేదా గుడి చూడండి.
అతని దగ్గర నిజంగానే ఉండొచ్చా?
ఇప్పుడు మన ఎంట్రన్స్.
ఏంటిది?
ఆ బండిలు నిజంగానే ఉండొచ్చా?
నిజంగానే ఉండొచ్చు నాయన, వాళ్ళకున్నా కదా మమ్మీ వాళ్ళు పనిచేస్తారు. మనం కూడా సంపాదించవచ్చు, టైం మంచిగా. అరే, గుడి బంద్ ఉంది ఏంద్రా?
బందా?
ఏమైరా, బందే ఉందా? ఇప్పుడే బంద్ అయిందా మరా?
ఫ్రెండ్స్, మా ఉంది బర్త్డే అని గుడికి వచ్చినాం కానీ గుడి బంద్ ఉంది. బొట్టు పెట్టుకున్నా అనిదా చిన్న రా. సరే, ఇంటికాడ ఇంకో గుడి ఉంది కదా, పోయేటప్పుడు ఆడ చూద్దాంపా. ఉండు, కుళ్ళ ఉంటే మొక్కెత్తు. కానీ బొట్టు పెట్టుకో చిన్ను. నానా దా, నువ్వు పెట్టుకో ఫస్ట్. ఇట్లా పట్టుకోకు, ఇట్లా పెట్టు. అంతే.
స్మెల్ బాగుంది. కొబ్బరి కొబ్బరి.
నామాలు నామాలు రుద్దుతున్నాడు.
ఆడ మన హైదరాబాద్ కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, నేను బర్త్డే ఎప్పుడు వచ్చినా సరే ఈ గుడి అయితే బందే ఉంటుంది. మేము తొందరగా వచ్చినా కానీ 11:40 అవుతుంది, అప్పుడే బంద్ అయింది.
దేవునికి నా బర్త్డే నచ్చదు ఫ్రెండ్స్.
బంద్ అయింది గుడి, ఇప్పుడే బంద్ అయిందేమరా.
ఎలా మనం ఈ గుడి
ఇంకా లోపల
ఇక కొండ మనం ఇక్కడ ఎక్కినాం కదా,
దారా
ఎక్కుకుంటూ వచ్చినాం కదా బండి తీసుకున్నాం.
ఇదా
కింద బండి వేసుకుని ఎక్కుకుంటూ వచ్చినాం కొండ.
దారా నాకు కూర్చున్నాం దాడా. ఇక ఉన్నాడు, ఫోటో తీస్తా.
ఇది మనం ఫస్ట్ వచ్చినప్పుడు లేకుండే, అప్పుడు కూడా 2024లో.
నాడ లోపలికి నువ్వు తీయొద్దు, బంద్ ఉంది లోపల, తాళం ఉందా? కుక్క ఉందాడా?
అమ్మ నేను దిక్కులో తిరుగుతున్నా.
కూర్చుండి. ఏ గుడి కాడికి పోయినా కొంచెంసేపు కూర్చోవాలి
పులిహోర అనుకున్నా.
ప్రశాంతంగా. పులిహోరనా? ఈడేమో పులిహోర అడుగుతున్నాడు, గుడి ఏమో బంద్ అయిపోయింది. ఉంటే ఇప్పిస్తుంటున్నా, లేదు కదా, గుడే బంద్ అయింది.
ఎందుకన్నా నీ బర్త్డే గుడి బంద్ అవుతుంది అంటే
ఎప్పుడు బంద్ ఉంటుంది.
నా బర్త్డేకి ఇప్పుడు స్కూల్ బంద్ ఉంటాయి కానీ గుడి బంద్ ఉండదు. నా బర్త్డేకి అన్నీ తెలుసు.
నీ బర్త్డేకు స్కూల్ కూడా ఉందేమో కదా.
ఉంది ఉంది వేదానికి
డస్ట్బిన్ పెట్టింది కొత్తది.
దసరా హాలిడేస్కి. దసరా హాలిడేస్ అంటే ముక్కొద్దా దాని ఈయన ఎందుకుంటే ఆవులు అగో నీ వెనకాల మూడు లేవా?
ఏడున్నాయి కనిపిస్తాయా?
జూమ్ చేయి.
దాని ఆడ నీళ్ళ ట్యాంక్ పైన ఏముంటాయి?
నీళ్ళే ఉంటాయి.
దాన్ని ఎప్పుడు పోలేం కదా దాని పైనకి.
అంత ఉంటాయి, ఇప్పుడు ఉంటాయా? నేను ఒకసారి కూడా పోలే. పోతే ఏమైతే?
పోతే మధ్యలో ఇరిగిపోతుంది ఇక్కడ. అది ఇరిగిపోతుంది.
అది ఎంత చాకుంటుందో అసలు ఎవరు పోలేదు దాని పైనకి. పోతాడు దేవుడు. మన నీళ్ళు కూడా నింపేద్ది.
ఆడ పైపులు ఉన్నాయి చూడు, ఆ పైపుల నుంచి లోపలికి.
హలో.
ఏమైంది?
తీస్తాండి. హలో హలో.
పరే పోదాం పా, పోయి తిందాం పా, ఆకలి అవుతుంది. మరి ఇప్పియానని చెప్పినా గుడి బంద్ ఉంది.
వేరే గుడి పోదాం.
పా పోదాం పా. పార్లు వచ్చింది.